ఇదిగో నువ్వు స్వస్థపరచబడ్డావు కదా, మరీ ఎక్కువ కీడు నీకు కలగకుండా ఉండాలంటే ఇక నువ్వు పాపము చేయొద్దు అంటాడు. మరీ ఎక్కువ కీడు అంటే ఇంతకుముందు అనుభవించిన 38 సంవత్సరాల కీడు దేనిని బట్టి వచ్చింది? పాపమును బట్టే వచ్చింది. వ్యక్తిగతమైనటువంటి పాపములు చేయటం ద్వారానే 38 సంవత్సరాలైనటువంటి కీడును అతను అనుభవిస్తూ ఉన్నాడు. 38 సంవత్సరాలుగా ఒక రోగాన్ని అతను అనుభవిస్తూ ఉన్నాడు. లేవలేనటువంటి స్థితిలో ఒక రోగాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, మరలా పాపం చేయొద్దు. మరలా పాపం చేసేవంటే 38 సంవత్సరాలుగా ఏ కీడునైతే అనుభవించావో దానికన్నా మరీ ఎక్కువ కీడు నీకు సంభవించుద్ది, జాగ్రత్త అని తనని హెచ్చరించాడు. తనని హెచ్చరించాడు. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, వ్యక్తిగతంగా మనకై మనం తెచ్చుకునే పాపాలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, రోగాలు రావటానికి కారణాల్లో ఇది రెండవ కారణం, మనకై మనం తెచ్చుకునేటువంటి రోగాలు. మూడవ కారణం ఏంటో మనం చూద్దాం. మూడవ కారణాన్ని మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము, 12వ అధ్యాయము 7వ వచన భాగాన్ని చదువుదాం.
నాకు కలిగిన
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
చాలు. మాట పౌలు భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇదిగో నాకు బహు ప్రత్యక్షతలు ఉన్నాయి, దేవుడు నాకు కొన్ని ప్రత్యక్షతలను ఇచ్చాడు, కొన్ని వరాలు ఇచ్చాడు. అయితే వాటిని బట్టి నేను ఎక్కడో హెచ్చించుకుంటానేమో అని, నేను గర్వించుకుంటానేమో అని నా శరీరంలో దేవుడు ఏం పెట్టాడు? ఒక ముళ్ళుని పెట్టాడు అంట. ముళ్ళు అనగా రోగమే. పౌలు భక్తుడికి కడుపు జబ్బు అనేటువంటి ఒక రోగం ఉందంట అప్పుడు. ఎందుకు పౌలు భక్తుడికి అంత గొప్ప సేవకునికి ఎందుకు రోగము పెట్టాల్సి వచ్చిందంటే హెచ్చిపోకుండా ఉండడానికి, నిన్ను నువ్వు హెచ్చించుకోకుండా ఉండడానికి, నువ్వు గర్వించకుండా ఉండడానికి. ఇదిగో నేనే గొప్ప, నాకన్నా గొప్పగా ఎవడు పాడలేడు, నాకన్నా ఎవడు గొప్పగా వాక్యం చెప్పలేడు, నాకన్నా గొప్ప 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 అనుకుంటున్నావంటే నీ శరీరంలో దేవుడు ఒక ముళ్ళు పెడతాడు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా.
హెచ్చిపోకుండునట్లు, హెచ్చించుకోకుండా ఉండునట్లు. హెచ్చించుకోవటం అంటే గర్వించుకుంటూ ఉంటాం మనకు మనం. నాకంటే ఎవడో గొప్పవాడు లేడని, నాకన్నా ఎవడు ధీరుడు లేడని, నాకన్నా డబ్బు కలిగిన వాడు ఎవడు లేడని, నాకన్నా ఆస్తులు కలిగిన వాడు ఎవడు లేడని, నాకన్నా పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడు ఎవడనో లేడని మనం ఏం చేస్తాం? హెచ్చించుకుంటూ ఉంటాం, గర్విస్తూ ఉంటాం. నీ గర్వపు పొంగులను అణిచేవాడు ఒకడు ఉన్నాడనే సంగతిని జ్ఞాపకం ఉంచుకోవాలి. నువ్వు దేన్ని చూసి గర్విస్తూ ఉన్నావో నీ శరీరంలో ఒక ముళ్ళు ఉంటుంది. ఒకవేళ నిన్ను నువ్వు హెచ్చించుకోవాలనేటువంటి ఆలోచన తలంపు నీకున్నట్లయితే ఈరోజు హెచ్చించుకోవటం మానేసి తగ్గించుకోవటం ప్రారంభించు. ఒకవేళ హెచ్చించుకుంటూ వెళ్ళావంటే పౌలుకు పెట్టినాడు నీ శరీరంలో కూడా ఒక ముళ్ళు పెడతాడు. ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్త. హెచ్చించుకోవద్దు నిన్ను నువ్వు, గర్వించుకోవద్దు నిన్ను నువ్వు. నీకు కలిగిన దాన్ని బట్టైనా సరే గర్వించుకున్నావంటే శరీరంలో ముళ్ళు ఉంటుంది, జాగ్రత్త. అది పొడుస్తూ ఉంటుంది, అది పొడుస్తూ ఉంటుంది. చూడండి, ఈ రోజున శరీరంలో అనేక రకాలైనటువంటి ముళ్ళు ప్రతిరోజు మనుషుల్ని గుచ్చుతూనే ఉంటుంది. ఏంటియో చెప్పండి అవి? షుగరు, బీపీలు, గుండె జబ్బులు, క్యాన్సర్లు, ఇవన్నీ కూడా మనిషికి ఒక ముల్లే. ఎక్కడ హెచ్చించుకుంటామని ముళ్ళు పెట్టాడు దేవుడు. తెలుసు, నీ యొక్క స్థితిగతి అంతా కూడా ఆయనకి తెలుసు. నువ్వు మాట్లాడే విధానం ఆయనకి తెలుసు, నీ ప్రవర్తన ఆయనకి తెలుసు. నువ్వు మనుషులను చూసి మనుషుల్ని ఒక్క తక్కువగా చేసి నిన్ను నువ్వు హెచ్చించుకుంటా ఉంటావేమో, ఆయనకి ప్రతిదీ తెలుసు. అందుకే నీ శరీరంలో ఒక ముళ్ళు పెడతాడు. చూడండి, ఈ రోజున భోజనాల దగ్గరికి వెళ్ళామనుకో, ఇది నేను తినలేనయ్యా, ఇది నేను తినకూడదు అంటాం. కారణం, శరీరంలో ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది. సరిగ్గా ఒక స్పూను చెంచా షుగర్ వేసుకొని టీ తృప్తిగా మనం తాగలేం. కారణం, శరీరంలో ముళ్ళు. కూరల్లో ఉప్పు తక్కువ, కారం తక్కువ. కారణం, శరీరంలో ముళ్ళు పొడుస్తుంది అది మనల్ని. ఎందుకంటే హెచ్చించుకుంటున్నావేమో చూసుకో. నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావేమో, నీకై నువ్వు గర్విస్తూ ఉన్నావేమో, నాకన్నా గొప్పవాడు ఎవడు లేడని విర్రవీగుతూ ఉన్నావేమో. ముళ్ళు గుచ్చుకుంటుంది, చూసుకో ప్రియ దేవుని బిడ్డలారా. నీ గర్వపు పొంగులను విరిచే దేవుడున్నాడు. నీకన్నా పైగా అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైనటువంటి దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకో. గర్వంతో కొమ్ములు విసురుతూ ఉన్నట్లయితే నీ కొమ్ములను విరగ్గొట్టేది ఒకళ్ళున్నారనే సంగతిని జ్ఞాపకం ఉంచుకో. హెచ్చించుకుంటున్నావేమో, గర్విస్తూ ఉన్నావేమో, నీ శరీరంలో ముళ్ళు గుచ్చుకుంటూ ఉంది ప్రియ దేవుని బిడ్డలారా.
శరీరంలో ముళ్ళు గుచ్చుకుంటుంది. కారణం, నిన్ను నువ్వు హెచ్చించుకోవడానికి వీల్లేదు. నువ్వు తగ్గుండాలా. ఎంత తగ్గుంటే అంతగా నువ్వు హెచ్చించబడతావు. దేవుడు నిన్ను హెచ్చించాలి తప్ప నిన్ను నువ్వు హెచ్చించుకోవాలని చూసుకుంటే అది ముళ్ళులాగా నీకు పొడుచుకుంటానే ఉంటుంది. తగ్గించుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మన దగ్గర అందరిలో వాటర్ బాటిల్ ఉన్నాయి, వాటర్ క్యాన్లు ఉన్నాయి, అవునా? సీలు వాటర్ బాటిల్ బజార్లో కొంటే ఎంత? 20 రూపాయలు. ఇళ్ళమ్మటి వచ్చేటువంటి వాటర్ can 20 లీటర్ల క్యాన్ ఎంత? 10 రూపాయలు, అవునా? దాంట్లోనూ అదే నీరు, అక్కడున్న బాటిల్ కూడా అదే నీరు. ఎక్కడ విలువ? దేవుని దగ్గర మనము తగ్గించుకోవడానికి కనుక ఇష్టపడితే మనకు ఒక సపరేటు వాల్యూ ఉంటుంది. దేవుని దగ్గర మనం తగ్గించుకొని ఉంటే మనకు ఒక విలువ ఉంటుంది. చూడండి, 20 రూపాయల బాటిల్కి విలువ ఎక్కువ, 10 రూపాయల క్యాన్కి విలువ ఎక్కువ. ఆ రెండు మంచినీళ్ళే మరలా, కానీ 20 రూపాయలు బట్టి అయినా కానీ మనము కొనుక్కొని తాగుతాం. మనము ఆ చిన్న బాటిల్లాగా తగ్గించుకొని ఉండగలిగితే ప్రభు మనల్ని హెచ్చిస్తాడు, దాని విలువ పెరుగుతూ ఉంటుంది. పైగా 20 లీటర్ల క్యాన్ మనం ఎక్కడ పెడతాం? ఏడో ఒక మూలం పెడతాం. కానీ దాన్ని ఎక్కడ పెడతాడు? ఫ్రిడ్జ్లో పెడతాడు. ప్రత్యేకంగా ఫ్రిడ్జ్లో పెడతాడు, దానికి ఒక స్థానం ఉంది. కానీ 20 లీటర్ల క్యాన్ ఉందే, అది ఒక మూలం పడి ఉంటుంది. కారణం, తగ్గించుకుంటే హెచ్చించబడతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీ శరీరంలో ఒక ముళ్ళు ఉందంటే ఒకవేళ నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావేమో. పరిసయ్యుని వలె ఇదిగో పక్కన వారిని చూసి నిన్ను నువ్వు గర్విస్తూ ఉన్నావేమో. మనకు తెలుసు పరిసయ్యుని ప్రార్థన, సుంకరి ప్రార్థన. కానీ ఇద్దరిలో నీతిమంతులు ఒక్కడే. సుంకరి నీతిమంతుడిగా వెళ్ళాడంట. పరిసయ్యుడు గర్వించుకుంటూ ఉన్నాడు, గర్వించుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గర్వాలకు పోయి ముళ్ళు తెచ్చుకోవద్దు. మనల్ని మనం దేవుని సన్నిధిలో తగ్గించుకుందాం. ఎంత తగ్గుంటే ప్రభు మనల్ని అంత హెచ్చిస్తాడు. స్తోత్రం కలుగును గాక. ఇది మూడో కారణం. నాలుగో కారణం ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము, 11వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుదాం.
ఇందువలనే
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు.
మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు. చాలా మంది.
చాలు. ఇది మనకు చాలా సుపరిచితమైనటువంటి వాక్య భాగం. ప్రతి నెలలో మనం జ్ఞాపకం చేసుకునేటువంటి వాక్య భాగమే. మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారంట. కారణం ఏంటి? రోగులుగా ఉండడానికి కారణం ఏంటి? ఏంటంటే పైన రాయబడి ఉంటుంది కదా, ఇది ప్రభు శరీరం అని వివేచించి తిను త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. అందుకనే మీలో అనేకులు బలహీనులను రోగులుగా ఉన్నారంట. చాలామంది రొట్టె ద్రాక్ష రసమేగా, ఇదేదో ఒక ఆనవాయితీ, ఒక ఆచారం అనుకుంటూ ఉంటారు. అలాగ దానిని వివేచించకుండా, పరీక్షించకుండా, విమర్శించుకోకుండా, ఏ కేవలం రొట్టె ద్రాక్ష రసమే కదా అని చెప్పి చాలా సింపుల్గా కొట్టేసుకుని తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని అక్కడ చాలా స్పష్టంగా రాయబడిన మాట, బలహీనులుగా ఉన్నారు మీలో చాలామంది, రోగం మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నది.